పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం శ్రోతలందరికీ పదవ తరగతి పరీక్షలకు పదిలంగా అనే కార్యక్రమానికి స్వాగతం. ముఖ్యంగా ఈ సంవత్సరం పదవ తరగతి రాయబోతున్న విద్యార్థులందరికీ శుభాభినందనాలు. చాలామంది విద్యార్థులను పరిశీలించినట్లయితే రకరకాల పాఠశాలల్లో చదువుతున్న వారందరూ కూడా ఏదో ఒక రకంగా ఒక స్ట్రెస్లో ఉన్నారు. దానిని మేము ఒకసారి విశ్లేషించాం. ఆ విశ్లేషణలో తేలింది ఏంటంటే, గత సంవత్సరం ఫలితాల దృష్ట్యా అంటే గణితంలో చాలామంది విద్యార్థులు అనుత్తీర్ణత కావడం చేత ఈ సంవత్సరం విద్యార్థులపైన ప్రెషర్ ఎక్కువైందని మా పరిశోధనలో తేలింది. కానీ ముఖ్యంగా పోయిన సంవత్సరం ఉన్న పరిస్థితులు వేరు, ఈ సంవత్సరం ఉన్న పరిస్థితులు వేరు. పోయిన సంవత్సరం పరీక్షలు రాసిన విద్యార్థులకు మొత్తానికి ఆ పరీక్షలు అనేవి కొత్తవి. కానీ మీకు ఒక సంవత్సరం తర్వాత జరుగుతున్న పరీక్షలు కాబట్టి పోయిన సంవత్సరం అనుభవాల దృష్ట్యా ఈ సంవత్సరము ఆదిలాబాద్ జిల్లా విద్యాశాఖ యంత్రాంగం మొత్తం కూడా విద్యార్థుల లోపల భయాన్ని తొలగించడానికి ఎలాంటి చర్యలు చేపట్టాలో, ఎన్ని రకాల చర్యలు చేపట్టాలో అన్ని రకాల చర్యలు చేపడుతూ ఉంది. ఆ చర్యల్లో భాగంగానే మన ఈ కార్యక్రమం. అయితే ఈ కార్యక్రమం ఇన్ని ఎపిసోడ్లుగా సాగుతుంది. దీనిని మీరందరూ కూడా చాలా శ్రద్ధతో విని సద్వినియోగపరుచుకుంటున్నారని అనిపిస్తుంది. ఈరోజు మన టాపిక్ ఏంటంటే బహుపదులు మరియు రెండు చరరాశులలో రేఖీయ సమీకరణాల జత అనే రెండు అధ్యాయాలపై ఉన్న విశ్లేషణను పరిశీలిస్తాం. అంటే ఇంగ్లీష్ మీడియం విద్యార్థుల కోసం polynomials and pair of linear equations in two variables అనే ఈ టూ చాప్టర్స్ పైన మనం విశ్లేషణ చూస్తాం. ఇక మొట్టమొదటి చాప్టర్ బహుపదులు, పాలినామియల్స్. ఈ బహుపదులు అనే చాప్టర్ లోపల మొట్టమొదటగా బహుపది అంటే ఏమి, మనకు బహుపది అంటే ఏమో ఒకసారి తెలిసినా కూడా ఒక్కొక్కసారి మనకు ఒక మార్కు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది చాలా సింపుల్. బహుపది అంటే మనము ఘాతాలు ఉంటాయి కదా, a x square plus b x square two x square plus three x square అనుకుంటా ఉంటాయి కదా. దాని లోపల ఉన్న ఘాతాలను మనం పరిశీలించాలి. ఆ ఘాతాలు మనకు భిన్నాలలో ఉండకూడదు, అంటే ఫ్రాక్షన్స్లో ఉండకూడదు. పవర్స్ ఏదైనా పాలినామియల్ తీసుకున్నప్పుడు, ఒక ఎక్స్ప్రెషన్ తీసుకున్నప్పుడు వాటిలో ఉండే పవర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫ్రాక్షన్స్ ఉండకూడదు, నెగిటివ్ నంబర్స్, రుణ సంఖ్యలు ఉండకూడదు. ఉండకపోతే అయిపోతుంది, అది ఒక పాలినామియల్ అనబడుతుంది. దానిపైన ఒక మార్కు ప్రశ్న వచ్చే అవకాశం ఉంది కదా. మనకు అంత చిన్న విషయం తెలిస్తే మనకు ఒక మార్కు వస్తుంది. మనం ఇలాంటి విషయాలు తెలియకుండా మనం గణితం అంటే ఏదో భూతం అని భయపడిపోతూ ఉంటాం. మనం దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే అది చాలా సింపుల్ అయిపోతుంది. అంతేకాకుండా నెక్స్ట్ ఏంటంటే బహుపది పరిణామం. బహుపది పరిమాణం అంటే డిగ్రీ ఆఫ్ the polynomial. ఇంగ్లీష్లో డిగ్రీ ఆఫ్ the polynomial అంటే ఏమీ లేదు, ఆ ఘాతాలు ఏవి చూసినా కూడా for example two x to the power of fifty, three plus three x to the power of forty nine plus fifty ఉందనుకోండి. దీని లోపల ఘాతం దేనిది ఎక్కువ ఉంది? ఫిఫ్టీ ఎక్కువగా ఉంది. అదే పరిమాణం. చాలా సింపుల్. అయితే ఈ విధంగా చాలా చిన్న చిన్న విషయాలను మనం ఒకవేళ అర్థం చేసుకుంటే మనకు ఒకటి రెండు మార్కులు వచ్చే అవకాశం ఉన్నాయి. ఈ ఒక్కొక్క మార్కు ఒక్కొక్క మార్కు మనం కూడా కట్టుకుంటూ పోతే మనకు పాస్ అవ్వడం అనేది చాలా సులభమైన అంశం. ఇక తర్వాత విషయానికి వస్తే ఒక బహుపది యొక్క విలువ, value of a polynomial. Value of a polynomial మనము వేరియబుల్ ఏదైతే ఉందో ఆ వేరియబుల్ దగ్గర ఒక విలువను సబ్స్టిట్యూట్ చేసిన తర్వాత క్యాలిక్యులేషన్స్ చేసి మనం ఒక విలువను కనుక్కుంటాం. ఆ విలువను కనుక్కోవడం ద్వారా వచ్చిన విలువనే వాల్యూ ఆఫ్ the polynomial. ఇక తర్వాత ఈ చాప్టర్ యొక్క వెన్నెముక లాంటి ఒక అంశం, వెరీ వెరీ ఇంపార్టెంట్ అంశం. ఈ చాప్టర్ మొత్తం దీనిపైనే ఆధారపడి ఉంది. Zero of the polynomial. Zero of the polynomial అంటే మనము ఏ విలువనైతే ఎక్స్ దగ్గర కానీ వై దగ్గర కానీ పెడతామో ఆ విలువ పెట్టినప్పుడు మొత్తము పాలినామియల్ వాల్యూ జీరో అయిపోతుంది. ఏ విలువ దగ్గర అయితే పాలినామియల్ వాల్యూ జీరో అయిపోతుందో దానినే మనము జీరో ఆఫ్ the polynomial అంటాం. It's a very simple. కానీ ఆ జీరో ఆఫ్ the polynomial కనుక్కోవడం అనేది మనకు ఒక ఛాలెంజింగ్ అంశం. దీనికి రకరకాల పద్ధతులు ఇవ్వబడ్డాయి. ఒకటి ఫ్యాక్టరైజేషన్ మెథడ్ ఇవ్వబడింది, ఒకటి భాగాహార పద్ధతి ఇవ్వబడింది, మరొకటి గ్రాఫికల్ మెథడ్ పద్ధతి ఇవ్వబడింది. చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే గ్రాఫికల్ మెథడ్ను అందరూ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక గ్రాఫ్ లోపల ఒక పాలినామియల్ను చూయించడం అనేది మనం ప్రాక్టీస్ చేస్తే మనకు ఖచ్చితంగా నాలుగు మార్కులు వస్తాయని తెలుస్తుంది. ఎంత సింపుల్గా ఉంది. మనం గ్రాఫ్ను ఒక రోజు కూర్చొని ప్రాక్టీస్ చేస్తే పాలినామియల్ని చాలా సింపుల్ అయిపోతుంది. ఆ గ్రాఫ్ ద్వారా మనకు ఒక నాలుగు మార్కులు వస్తాయి. ఆ గ్రాఫ్ లోపల దాంట్లో జీరో ఆఫ్ the polynomial, శూన్యాన్ని చూపించడం అనేది ప్రాక్టీస్ చేయాలి. అయితే ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే ఇంకా తర్వాత ఈ చాప్టర్లో ఉన్న మిగతా అంశం ఏంటంటే గుణకాలకు మరియు శూన్యాలకు ఉన్న సంబంధం. ఒక పాలినామియల్ లోపల, ఒక బహుపది లోపల గుణకాలు మరియు దానికి శూన్యాలు ఉంటాయి. ఆ శూన్యాల మొత్తము లేదా లబ్ధము ఆ గుణకాల పైన ఏ విధంగా ఆధారపడి ఉంది అంటే coefficients of a polynomial, coefficients in a polynomial, how they are relating to the zeros of the polynomial. అంటే sum of the zeros, product of the zeros మనకు తెలుసు. ఇప్పుడు ఉదాహరణకు చూసుకున్నట్లయితే మనకు ఒక క్వాడ్రాటిక్ పాలినామియల్ ఉంటుంది, వర్గ బహుపది a x square plus b x plus c ఉంటుంది. దీని లోపల మనకు సమ్ ఆఫ్ the polynomials అంటే minus b by a, sum of the zeros of the polynomial అంటే మైనస్ బి బై ఏ. అదే product of the zeros of the polynomial అంటే సి బై ఏ. ఇది మనకు తెలుసు. వెరీ సింపుల్గా మనకి ఈ రెండు విషయాలు తెలిస్తే మనకు ఏ వర్గ బహుపదినిచ్చినా కూడా మనము సమ్ ఆఫ్ the polynomials మరియు ప్రోడక్ట్ ఆఫ్ the polynomials మనం సులభంగా కనుక్కోవచ్చు. ఇది ఒకవేళ మనం ప్రాక్టీస్ చేసినట్లయితే మనకు ఒక రెండు మార్కులు ఖచ్చితంగా వస్తాయని మనం అనుకోవచ్చు. అంతేకాకుండా చిట్ట చివరగా ఒక పాలినామియల్ను ఒక బైనామియల్తో మనం ఏ విధంగా డివిజన్ చేస్తామో ఆ డివిజన్ ప్రాసెస్ ఏంటో చిట్ట చివరిగా ఇవ్వబడింది. అఫ్ కోర్స్ దీనిని ఒకవేళ ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఇంటెలిజెంట్ అనుకునబడే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాక్టీస్ చేయవచ్చు. ఒకవేళ మాతోని కాదు అనుకునే వాళ్ళు దీన్ని ప్రాక్టీస్ చేయకపోయినా పెద్దగా ఒరిగే నష్టమేమీ లేదు. ఇక ఇక మనం తర్వాత చాప్టర్కి వెళ్తాం. రెండు చరరాశులలో రేఖీయ సమీకరణాల జత అంటే pair of linear equations in two variables. ఈ చాప్టర్లో మొట్టమొదటగా చర్చించబడ్డది ఏంటంటే రేఖీయ సమీకరణాలు ఏ విధంగా ఏర్పడతాయి, రేఖీయ సమీకరణాలు ఏర్పరచడానికి మన దృష్టిలో ఉండాల్సిన అంశాలేంటి. ఇక్కడ పిల్లలందరూ కూడా మొట్టమొదటగా ప్రాక్టీస్ చేయాల్సిన అంశం ఏంటంటే మనం ఒక సెంటెన్స్ ఇచ్చినప్పుడు దానిని ఎక్స్లు మరియు వైలలో ఏ విధంగా మనం దాన్ని కన్వర్ట్ చేయాలో మనం ప్రాక్టీస్ చేయాల్సిన అంశం ఉంది. ఉదాహరణకు చూసినట్లయితే రెండు పెన్నుల ధర మరియు మూడు పెన్సిళ్ల ధర is equal to పదిహేను రూపాయలకు సమానమవుతుందని ఒక సెంటెన్స్ ఇవ్వబడింది అనుకోండి సమస్యలో. రెండు పెన్నుల ధర మరియు మూడు పెన్సిళ్ల ధర పదిహేను రూపాయలు అవుతుంది అంటే పెన్నుల ధర ఒక పెన్ను ధర ఎక్స్ మరియు ఒక పెన్సిల్ ధర వై అని అనుకున్నప్పుడు ఏమవుతుంది? రెండు పెన్నుల ధర అంటే టూ ఎక్స్ అవుతుంది, మూడు పెన్నుల ధర అంటే త్రీ వై అవుతుంది. ఆ రెండిటి మొత్తము two x plus three y కలిపితే పదిహేను అవుతుంది. Therefore two x plus three y is equal to fifteen అయిపోయింది కదా. It is very simple. మనము ఇలాంటి సెంటెన్సెస్ను తీసుకొని వాటిని ఎక్స్లు వైలల్లో మార్చడం అనేది మీరు ముఖ్యంగా ప్రాక్టీస్ చేస్తే మీరు ఎంత పెద్ద లెక్కనైనా కూడా సులభంగా మీరు సాధించే అవకాశం ఉంటుంది. అయితే మనకు దీనిని రేఖీయ సమీకరణాల రూపంలోనే మనం మార్చడం కాకుండా రేఖీయ సమీకరణాలు రెండు చరరాశులలో రేఖీయ సమీకరణాలు ఇచ్చినప్పుడు వాటి సాధనను మనం ఏ విధంగా కనుక్కోవాలో చూడాల్సిన అవసరం ఉంది. వాటి సాధన ఆధారంగా అవి సంగత సమీకరణాలు అవుతాయా, అసంగత సమీకరణాలు అవుతాయా, అంటే కన్సిస్టెంట్ ఈక్వేషన్స్ అవుతాయా, ఇన్కన్సిస్టెంట్ ఈక్వేషన్స్ అవుతాయా అనే విషయాలను మనం చూడాలి. ఏముంది, it is very simple. ఒకవేళ ఒక రెండు ఈక్వేషన్స్ ఇచ్చినప్పుడు వాటికి మనకు సొల్యూషన్స్ సాధన ఉంటే వాటిని సంగత సమీకరణాలు అంటారు, సాధన లేకపోతే అసంగత సమీకరణాలు అంటారు. వాటిని కనుక్కునే పద్ధతి కూడా మనకు పాఠ్యపుస్తకంలో ఇవ్వబడ్డది. ఆ కోఎఫిషియంట్స్ ఆధారంగా A one B one C one మరియు A two B two C two ఆధారంగా మనకు అవి కన్సిస్టెంట్ అవుతాయా ఇన్కన్సిస్టెంట్ అవుతాయా అనేది మనం నిర్ణయించడం అనేది అక్కడ ఇవ్వబడింది. దీనిని ఒకవేళ ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే మీకు రెండు మార్కులు ఖచ్చితంగా వస్తుంది. ఆ రెండు ఏవైతే నియమాలున్నాయో A one by A two is equal to B one by B two is equal to C one by C two అయినప్పుడు అవి సంగత సమీకరణాలు అవుతాయా, అసంగత సమీకరణాలు అవుతాయా? ఇదే విధంగా అన్నిటిని మనం రేషియోస్ కనుక్కున్నప్పుడు మనం నిర్ణయించడం అనేది ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇక రెండు లీనియర్ ఈక్వేషన్స్ ఇచ్చినప్పుడు వాటిని సొల్యూషన్స్ కనుక్కునే మెథడ్స్ కూడా ఇవ్వబడ్డాయి. ఆ మెథడ్స్ ఏంటంటే ఒకటి సబ్స్టిట్యూషన్ మెథడ్, ప్రతిక్షేపణ పద్ధతి. రెండవది ఎలిమినేటింగ్ వేరియబుల్, చరరాశిని తొలగించే పద్ధతి. అయితే ఈ ప్రతిక్షేపణ పద్ధతి కొంత లెబోరియస్గా ఉంటుంది కాబట్టి దానిని ప్రాక్టీస్ చేయకపోయినా ఏం కాదు. కానీ ఎలిమినేటింగ్ వేరియబుల్ అనే మెథడ్ను మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానిని ప్రాక్టీస్ చేసుకుంటేనే మీరు నాలుగు మార్కులకు సంబంధించిన ప్రశ్నలు మీ పాఠ్యపుస్తకంలోని అభ్యాసాలు ఇవ్వబడ్డాయి. వాటిని ప్రాక్టీస్ చేసుకుంటే అలాంటి మీరు ఏ ప్రాబ్లం ఇచ్చినా కూడా మీరు దానిని సాల్వ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ చాప్టర్లో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు ఏంటంటే కన్సిస్టెంట్ లేదా ఇన్కన్సిస్టెంట్ అని గుర్తించడం మరియు చరరాశులను తొలగించే పద్ధతి ద్వారా ఒక రెండు రేఖీయ సమీకరణాల యొక్క సొల్యూషన్స్ను కనుక్కోవడం, అంటే లీనియర్ ఈక్వేషన్స్ యొక్క సొల్యూషన్స్ను కనుక్కోవడం. ఎందుకంటే ఈ లీనియర్ ఈక్వేషన్స్ యొక్క సొల్యూషన్స్ మనం ఏ విధంగా కనుక్కోవాలి అంటే ఒక లెక్కను చదవాల్సి ఉంటుంది. ఆ లెక్కను చదివి దాని ద్వారా వాటిని ఎక్స్లు వైలల్లో లీనియర్ ఈక్వేషన్స్లో తేవాల్సి ఉంటుంది. లీనియర్ ఈక్వేషన్స్లో తెచ్చిన తర్వాత ఈ మెథడ్ తెలుసు కాబట్టి దాని ద్వారా సొల్యూషన్ కనుక్కునే వీలుంటుంది. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే ఈ చాప్టర్లో మీకు ఒక ఏడు నుంచి ఎనిమిది మార్కులు వచ్చే లేదా పన్నెండు మార్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మనము ఇప్పుడు ఈ మొత్తము ఎపిసోడ్ లోపల మనము ఏం గమనించాం? బహుపదులు మరియు రెండు చరరాశులలో రేఖీయ సమీకరణాల చాప్టర్ల గురించి చర్చించాం. ఈ చాప్టర్లలో ముఖ్యంగా శూన్యాల గురించి మరియు సంగత సమీకరణాలు, అసంగత సమీకరణాలు, గ్రాఫ్ల గురించి మరియు అంతేకాకుండా రేఖీయ సమీకరణాలను సాధించే విధానాలను గురించి తెలుసుకోవాలని చర్చించాం. మీరు వీటన్నిటిని కాన్సన్ట్రేట్ చేసి మంచి మార్కులు సాధించడానికి రేపటికి టెన్ అవుట్ ఆఫ్ టెన్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నా.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.